ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ ఉద్యోగాలు, ప్రైవేట్ కంపెనీ ఉద్యోగాల గురించి రోజువారీ సమాచారాన్ని పొందడానికి మా వాట్సాప్ గ్రూప్లో మరియు టెలిగ్రామ్ ఛానల్లో చేరండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో క్రింద సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. మా ఛానల్ని లైక్ చేయండి. లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం గంట సింబల్ని ఆన్ చేసుకోండి. హర్ ఖేత్ కో పానీ ప్రధానమంత్రి కృషి సించాయి యోజన భారత ప్రభుత్వం నీటి సంరక్షణ మరియు దాని నిర్వహణకు అధిక ప్రాధాన్యత ఇవ్వడానికి కట్టుబడి ఉంది. ఈ ప్రభావానికి ప్రధాన్ మంత్రి కృషి సించాయి యోజన (PMKSY) నీటిపారుదల కవరేజీని విస్తరించడం, హర్ ఖేత్ కో పానీ మరియు నీటి వినియోగ సామర్థ్యాన్ని మెరుగుపరిచే దృష్టితో ఎండ్ టు ఎండ్ సొల్యూషన్తో మోర్ క్రాప్ పర్ డ్రాప్ అనే దృష్టితో రూపొందించబడింది. మూల సృష్టి, పంపిణీ, నిర్వహణ, ఫీల్డ్ అప్లికేషన్ మరియు పొడిగింపు కార్యకలాపాలు. గౌరవనీయులైన ప్రధానమంత్రి అధ్యక్షతన ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ 1 జూలై, 2015న జరిగిన సమావేశంలో ప్రధానమంత్రి కృషి సించాయి యోజన (PMKSY)కి ఆమోదం తెలిపింది. DA మరియు FW per drop more crop పథకాన్ని అమలు చేస్తోంది. ఇది దేశంలో 2015-16 నుండి అమలులో ఉంది. పర్ డ్రాప్ మోర్ క్రాప్ పథకం ప్రధానంగా మైక్రో ఇరిగేషన్, డ్రిప్ మరియు స్ప్రింక్లర్ ఇరిగేషన్ సిస్టమ్ ద్వారా వ్యవసాయ స్థాయిలో నీటి వినియోగ సామర్థ్యంపై దృష్టి పెడుతుంది. PDMC 2022-23 నుండి RKVY కింద అమలు చేయబడుతోంది. ప్రధానమంత్రి కృషి సించాయి యోజన లబ్ధిదారులు. ఈ పథకం వల్ల రైతులే నిజమైన లబ్ధిదారులు. స్కీమ్ పాల్గొనడానికి దరఖాస్తుదారు తప్పనిసరిగా తీర్చవలసిన అనేక అర్హత అవసరాలు ఉన్నాయి. కిందివి PMKSY అర్హత ప్రమాణాలు. ఏ తరగతి లేదా డివిజన్కు చెందిన రైతులు ఈ పథకంలో పాల్గొనేందుకు అర్హులు. యోజన నుండి ప్రయోజనం పొందాలంటే రైతులు భూమిని కలిగి ఉండటం అవసరం. స్వయం సహాయక సంస్థలు, ట్రస్టు సహకార సంఘాలు, ఉత్పత్తిదారు రైతు సంఘాల సభ్యులు నమోదు చేసుకోవడం ద్వారా ఈ కార్యక్రమంలో పాల్గొనవచ్చు. కాలు విధానంలో భూమిని సాగు చేసే రైతులు ప్రధానమంత్రి కృషి నీటిపారుదల ప్రాజెక్టుకు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్యక్రమం భారతీయ పౌరులకు మాత్రమే అందుబాటులో ఉంటుంది. పథకం కోసం అవసరమైన పత్రాలు. krishi sinchai yojana కార్యక్రమంలో పాల్గొనడానికి కొన్ని పత్రాలు అవసరం. ఈ పత్రాన్ని ఉపయోగించి దరఖాస్తుదారులు ఆన్లైన్లో రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు. పత్రాలు: ఆధార్ కార్డ్, చిరునామా రుజువు, కుల ధృవీకరణ పత్రం, రాష్ట్ర నివాస ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటోగ్రాఫ్లు, మొబైల్ నంబర్, బ్యాంక్ ఖాతా పాస్బుక్, వ్యవసాయ భూమి పత్రాలు, ఇంటి సర్టిఫికేట్. అప్లై చేసుకోవడానికి వెబ్సైట్ లింక్ క్రింద డిస్క్రిప్షన్లో ఉంటుంది.